ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఒకసారి పోతన్న గారిని మనం స్మరించుకుందాం. ఈ లోకానికి, ముఖ్యంగా తెలుగు వాళ్లకు పోతన్న గారు చేసినంత మహోపకారం మరొకరు మనకు కనిపించరండి. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎండిన మ్రోడు లేగిసలయించెను, ఏకశిలాపురమ్ములో బండలు పుల్కరించెను, అపార ముదమ్మున తెలుగు తల్లికిన్ గుండెలు పొంగిపోయి కనుగొల్కలు నిండెనో, పచ్చి పైరులే పండెనో, జాలువారిన భవత్కవితామృత వర్షధారలన్. నిజంగానే కదా, పోతన్న గారి కళ్ళలో నుంచి అమృతవర్షం కురిసింది. ఆయన కవితా సుధా రసధారలు అనంతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి తెలుగు వాళ్ళకి. ఆయన రచనా రామణీయకాలు అంతటి మహిమాన్వితంగా అలరిస్తూ ఉన్నాయి. వాల్మీకి వ్యాసులు రాసినటువంటి రామాయణ భారత భాగవతాది మహాగ్రంథాలు మన భారతీయ సంస్కృతి మూలకందాలు కదా. ఈ త్రయీ సంపదలు ఆంధ్ర భాషలో సంతరించుకున్నంతటి అద్భుతం, సరళత్వం భాగవతానికి మరో భాషలో లేదంటారండి. మీ సాహిత్యంలో ఏ గొప్ప గ్రంథాలు చెప్పండి అని అడిగామనుకోండి, ఒక అరవాయిని అడిగితే మా అరవ సాహిత్యం, తమిళ సాహిత్యంలో కంబరామాయణం గొప్పది అంటాడు. ఒక కన్నడికుని అడిగామనుకోండి, పంపభారతం గొప్పది అంటాడు. ఒక హిందీ వాడిని అడిగామనుకో, ఉత్తరాది వాడిని అడిగామనుకో, ఔతరాక్షులని తులసీ రామాయణం గొప్పది అంటాడు. ఒక తెలుగు వాడిని అయ్యా మీ భాషలో గొప్ప గ్రంథాలు ఏమైనా ఉన్నాయని అడిగామనుకోండి, వాడు తడువుకోకుండా ఠక్ అనే మాట ఏంటంటే కవిత్రయం వారి భారతం అండి, బమ్మెర పోతన్న గారి ఆంధ్ర మహాభాగవతం అని చెప్పి, ఇంకా కావాలంటే గోనా బుద్ధారెడ్డి గారి రంగనాథ రామాయణం ద్విపద కావ్యం కూడా ఉందని చెప్పేస్తాడు. భారతం ఒక మహేతిహాసం, భాగవతం ఒక పురాణం, మహాపురాణం, పురాణ రత్నం అంటారు దాన్ని. రామాయణం ఒక మహాకావ్యం. ఇంతటి సంస్కృతి సంపన్నమైన సాహితీ సమృద్ధి, ఒక లిటరరీ వెల్త్ తెలుగు భాషలో తప్ప మరి మరో ప్రాంతీయ భాషలో మనకు కనిపించదండి. ఆంధ్ర భాషలో అనూదితాలైనటువంటి భారతము, భాగవతము, రామాయణాలు విశేష ప్రచారం సంపాదించుకుంది మాత్రం మనం మాట్లాడుకుంటున్నటువంటి పోతన్న గారి భాగవతమేనండి.
తమిళం, మలయాళం, కన్నడం, మరాఠీ, గుజరాతీ, బెంగాలీ, ఒరియా, అస్సామీ, పంజాబీ ఇలాంటి ప్రాంతీయ భాషల్లో వాళ్ళ వాళ్ళ కవులు భాగవతాన్ని కొంతవరకు అనువాదం చేసినప్పటికీ అవి అంతగా ప్రసిద్ధమైనటువంటిగా మనకు కనిపించవు. కొన్ని స్కంధాలు మాత్రమే కొందరు, కొన్ని ఘట్టాలు మాత్రమే కొందరు అనువదించారు. హిందీలో సూరదాస్ గారు రచించినటువంటి సోర్ సాగర్ అనే మహాగ్రంథం భాగవతంలో ఉండే దశమ స్కంధానికి పెద్దగా ఇంపార్టెన్స్, ప్రాధాన్యం ఇచ్చింది. తక్కిన స్కంధాల్లో క్లుప్త సుందరంగా వర్ణించింది. అందువల్ల వ్యాసుని భాగవతానికి సరైన అనువాదం అని చెప్పడానికి మనకు మరో భాషలో వేరే గ్రంథం లేదు భాగవతం తప్ప, తెలుగు భాగవతం తప్ప. సర్వాంగ సుందరంగా, రసభావబంధురంగా, భక్తి శృంగార సంగమంగా, సహృదయ హృదయంగమంగా సంస్కృత భాగవతాన్ని అనువదించే అదృష్టం మన పోతనామాత్యుల వారికే లభించింది మన భాగ్య విశేషం వల్ల. అటువంటి పోతన భాగవతం మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆంధ్రజాతికి ఆబాల గోపాలానికి ఆరాధ్య గ్రంథం భాగవతం. ఒక్క తెలుగుదేశంలోనే కాదండి, ఛత్రపతి శివాజీకి గురువైనటువంటి సమర్థ రామదాస స్వామి పోతన గారి భాగవతం చదివి పోతనకు ఉన్నటువంటి భక్తి భావానికి ముగ్ధుడైపోయినటువంటి ఆయన. అప్పుడు ఆయన ఏం చేశాడు, దాసబోధ అనే గ్రంథంలో ఎంతగానో ప్రశంసించాడు దీని గురించి. అట్టగే సుబ్రహ్మణ్య భారతి తమిళంలో సుప్రసిద్ధ కవి కదండి. ఆయన శిల కవియరసర్ అనే వ్యాసంలో బమ్మెరవాదు గారికి నీరాజనాలు సమర్పించాడు. నారద మహర్షి గారి అవతారంగా, నాద బ్రహ్మోపాసకుడుగా, వాగ్గేయకర శిరోమణిగా ప్రసిద్ధిగాంచినటువంటి త్యాగరాజస్వామి వారు బమ్మెర వారి భాగవతాన్ని రోజు భక్తిపూర్వకంగా పారాయణం చేసేవారటండి మహానుభావుడు ఆయన. ఇప్పటికి కూడా తిరువయ్యూరులో త్యాగయ్య గారి యొక్క గృహం ఉంది కదా, అక్కడ ఆ దేవతార్చన పెట్టెలో ఇప్పటికి కూడా దాన్ని భద్రపరిచారటండి ఆయన పారాయణం చేసినటువంటి భాగవతాన్ని. సంగీత సాహిత్య సరస్వతిగా, అష్టభాషా పండితుడైనటువంటి హరికథా పితామహుడుగా గౌరవం పొందిన విజయనగరం చెందినటువంటి ఆది శ్రీమదజ్జాడ పట్ల ఆదినారాయణ దాసు గారు తన చిన్నప్పుడే పోతన భాగవతుల పద్యాలన్నీ కంఠస్థం చేశాడట ఆయన. అందుకని ఆయన ఐదవ ఏట ఆంధ్ర మహాభాగవతంతోనే ఆయన అక్షరాభ్యాసం చేశాడట అంటారని చెప్తారు వాళ్ళు, ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు. ఆయన తర్వాత పోతన గారి తర్వాత వల్లభాచార్యులు, చైతన్య ప్రభువు పోతన భాగవతం వల్ల ప్రభావితులైనారు అని పెద్దలు అంటారండి. వల్లభాచార్యుల వారు తెలుగువాడేనండి. అందువల్ల చైతన్య ప్రభు తెలుగుదేశంలో సంచరించాడు అనడానికి ఆధారాలు ఉండడం వల్ల అది కూడా కరెక్టే అని అనిపిస్తుంది మనకి.
భాగవతం 12 స్కంధాల గ్రంథం. దశమ స్కంధం అంతా కూడా కృష్ణమయమే, కృష్ణ చారిత్రమే. సర్వాంగ సుందరంగా కృష్ణుడు మన దర్శనమిస్తాడు దశమ స్కంధంలో. కానీ ప్రథమ స్కంధంలో మనం విన్నాం, శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెప్పాడు ఆయన. ఇది పైకి చూడడానికి కొంచెం విరుద్ధంగా కనపడుతుంది. ఎందుకని అంటే భాగవత మహాగ్రంథానికి ప్రథమ వక్త ఎవరు? శుకమహర్షి అని చెప్పాలి ముఖ్యంగా మనం ఈ సందర్భంగా. అంటే ప్రథమ వక్త శుకమహర్షి, తర్వాత శ్రోత పరీక్షిత్ మహారాజు. పరీక్షితుని రంగం మీదకి రప్పించాలి అంటే కృష్ణ నిర్యాణ గాథ చెప్పక తప్పల. అందుకనే మొట్టమొదటి కృష్ణ నిర్యాణం మొదలైంది భాగవతం. అర్జునుడు ద్వారక నుంచి బయలుదేరాడు, ధర్మరాజు గారిని కలిశాడు. వచ్చి అన్న కృష్ణ పరమాత్మ మరణ వార్తని చెప్పాడు ఆయనకి. ధర్మరాజు ఆ వార్త విన్నాడు, దుఃఖంలో మునిగిపోయినాడు. అప్పుడు అభిమన్యుడి కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజుకి పట్టాభిషిక్తుడిని చేసి తమ్ముడితో సహా ద్రౌపదితో సహా ఆయన మహాప్రస్థానానికి వెళ్ళిపోయినాడు. మహారాజైన పరీక్షిత్తు వేట కోసం వెళ్ళి దాహార్తుడై ఆ శమీక మహర్షి మెడలో చచ్చిన పాముని వేసి తిరిగి మళ్ళా రాజధానికి వచ్చాడు. ఆ మహర్షి కుమారుడు శృంగి అనే శృంగి ఆ మహారాజును ఘోరంగా శపిస్తాడు. మనం విన్నాం, 7 రోజుల్లో నువ్వు చనిపోతావు అన్నాడు. ఈ విషయం విన్నాడు పరీక్షిత్ మహారాజు, దుఃఖంలో ఉన్నాడు. పవిత్రమైనటువంటి గంగా తీరంలో నేను ప్రాయోపవేశం చేస్తానన్నాడు. ఆ సమయంలో భగవంతుడైనటువంటి మహానుభావుడు శుకమహర్షి పరీక్షిత్ మహారాజు దగ్గరికి రావడం, మహారాజు మహర్షికి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా 7 దినాలలో మోక్షం నాకు లభించే ఉపాయం చెప్పి ప్రార్థించాడు. ఈ రకంగా మన ప్రథమ స్కంధం మనం విన్నాం. ఇక రెండో స్కంధం, ద్వితీయ స్కంధం. శ్రీ శుకుల వారు 2 గడియల్లో కైవల్యాన్ని సంపాదించిన ఖట్వాంగుడి విషయం చెప్పి, ఇంకా నీకు 7 రోజులు టైం ఉందయ్యా, తప్పకుండా మోక్షపదాన్ని పొందుతావు అని పరీక్ష ధైర్యం చెప్పాడు. దాని మార్గం ఏమిటంటే భక్తి మార్గమే ప్రధానమైన మార్గం అని చెప్పాడు. భాగవతం అంతా భక్తి గురించే చెప్తుందండి. కర్మజ్ఞాన వైరాగ్యాలు అట్లా ఉంచితే భక్తి ప్రధానమైనటువంటిది, భావగర్భితమైనటువంటిది భాగవతం. శ్రీమన్నారాయణ యొక్క లీలా విశేషాలన్నీ కూడా దీంట్లో వర్ణించబడతాయి. అందువల్ల భాగవతం యొక్క స్వరూపం శ్రీమన్నారాయణ వల్ల బ్రహ్మదేవుడికి లభిస్తే, బ్రహ్మగారి వల్ల నారదుడికి లభిస్తే, నారద మహర్షి వల్ల వ్యాసుడికి లభిస్తే, వ్యాస మహర్షి వల్ల ఆయన కొడుకైనటువంటి శుకమహర్షికి ఆ భాగవతం సంప్రాప్తమైంది. ఆ భాగవత తత్వాన్ని శుకులు పరీక్ష మహారాజు గారికి 7 రోజుల్లో వినిపించారు. ఇది ఇప్పటిదాకా జరిగిన కథ. ఇక మూడవ స్కంధంలోకి వస్తున్నాం. ఇందులో ముఖ్యంగా విదురుడు మైత్రేయుడి మధ్య జరిగే సంవాదం.
హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వృత్తాంతం, జగత్కంటకుడైనటువంటి హిరణ్యాక్షుని శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహావతారం ధరించి సంహారం చేయడం, దేవహూతి కర్దముల యొక్క దాంపత్యం, కపిలుడు దేవహూతి సంవాదం, ఇవి ప్రధానమైన ఘట్టాలు దీంట్లో. తెలుగు భాగవతానికి ఇంతటి దీప్తి వ్యాప్తి రావడానికి సహజ పాండిత్యుడైనటువంటి పోతన్న గారి సహజ సుకుమారమైన శయ్య సౌభాగ్యం, భావావేశం, భక్తి పారవశ్యం ప్రధానమైన కారణాలండి. దీంట్లో అర్థమున్నది, శబ్దమున్నది. బాలరసాలసాల నవ పల్లవ కోమలైనటువంటి పోతన్న గారి కావ్య కండకు పెట్టని ఆభరణాలైన ఇవి. వాగర్థాలు పార్వతీ పరమేశ్వరులాగా బెమ్మెరవారి పోతన గారి యొక్క భాషలో వారి రచనలో జొరబడ్డ ఇవన్నీ మనం ముందు ముందు ఇంకా మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.